ప్రతి పథకం పేదవాడికి అందేలాగా చేస్తున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్, విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో వేములవాడ నియోజకవర్గ బ్లాక్ కాంగ్రెస్ పార్టీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం ముఖ్య అతిథిగా హాజరయ్యారు రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ వ్యాప్తంగా నూతనంగా ఏఐసిసి సెక్రటరీ, గతంలో ఎన్ఎస్ఏ అధ్యక్షురాలుగా, పార్లమెంట్ సభ్యులుగా, ఇప్పుడు తెలంగాణ ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్ క్షేత్రస్థాయిలో పార్టీ స్థానిక సంస్థలు కూడా విజయం సాధించాలని పార్టీ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఎవరైతే గ్రామ కాంగ్రెస్ పార్టీని నడపగలుగుతారో వారే గ్రామ అధ్యక్షులుగా ఎన్నుకోవాలన్నారు. మీ అందరి కృషి శ్రమతో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందని, గతంలో అమలవుతున్న కార్యక్రమాలు తీసేయకుండా కొనసాగిస్తూనే 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500కి గ్యాస్, సన్నవడ్లకి 500 బోనస్, సన్న బియ్యం పంపిణీ, రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ, ఇందిరమ్మ ఇళ్లు కార్యక్రమాలు అమలు చేస్తున్నామన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న కార్యక్రమాలు ప్రతి ఇంటికి తీసుకుపోయి అన్ని ఎన్నికల్లో పార్టీ గెలిచేలా బాధ్యత మీది. గ్రామ, మండల, జిల్లా కాంగ్రెస్ నేతలు పార్టీ అధికారంలోకి రావడానికి ఎలా కష్టపడ్డారో ఇప్పుడు కూడా క్షేత్రస్థాయిలో పార్టీ కార్యక్రమాలు తీసుకోవాలన్నారు. నీటిపారుదల పథకాలు, కలికోట సూరమ్మ, అప్పర్ మానేర్ పనులు పూర్తి చేస్తున్నామన్నారు. శ్రీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆశీర్వాదంతో ఆలయం అభివృద్ధి చేస్తున్నాం. ఆర్థికంగా చిన్నాభిన్నం చేసిపోయారు, కొంత ఇబ్బంది ఉంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ప్రతి పౌరుడు తెలుసుకునేలా చేయడం జరిగిందని, ప్రతి పథకం పేదవాడికి అందేలాగా చేస్తున్నామన్నారు. సమావేశంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, పిసిసి పరిశీలకులు ఫక్రుద్దీన్ కృష్ణారెడ్డి, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ నాగుల సత్యనారాయణ గౌడ్, మండల బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, ఇతర ముఖ్య నేతలు తదితరులున్నారు.
ఒక బీసీ బిల్లు ప్రవేశపెట్టిన ఘనత మనకు దక్కుతుంది. కానీ ఇక ఎక్కడ లేని విధంగా మన గౌరవ కేబినెట్ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, అలాగే మన ఆదిశరణ విప్ గారు ఎక్కడా లేని ఇక్కడ జిల్లా పరిషత్ ఉంటుంది కాబట్టి కొత్త పాత ఇవన్నీ కాకుండా మనకు ఈ రోజు ఎవరు అవసరం ఉన్నది అనేది చూసుకుంటే రానున్న మన ఎంపీ కావచ్చు, ఈ జిల్లా పరిషత్ కావచ్చు, ఇవన్నీ మనకు ఎన్నికలు ఉన్నాయి. ఆ ఎన్నికల్లో ఈ ఎన్నికల్లో
చాలామంది మిత్రులందరికీ నమస్కారాలు.
వేములవాడ బ్లాక్ కాంగ్రెస్ కమిటీ సమావేశం కాంగ్రెస్
అదనంగా కూడా మొన్న అడిగినట్టుగా నమ్మకం ఉంది శ్రీనివాసరెడ్డి గారు గృహ నిర్మాణ శాఖ మంత్రి గారి పేరు మీద, లేదు ముఖ్యమంత్రి గారిని కూడా ప్రత్యేకంగా అడుగుతున్న మనకి ఇవ్వడానికి అవకాశం ఉంది. పేదలకు మన ప్రాంతంలో ఇల్లు ఇచ్చేటువంటి బాధ్యతను నేను తీసుకుంటాను మాట సందర్భంగా.
మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఇదే రోజు బాంబే బస్సులు కూడా ఒక రోజుకు ఒకటి చొప్పున పోవాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకున్నాం. బాగా గుర్తు, 19వ తేదీన ఏప్రిల్లో నేను బాంబేలో తెలుగు వారి ఆహ్వానం మీద వెళ్ళినప్పుడు మాకు ఇబ్బంది అవుతుంది బస్సు లేక అని చెప్పంటే అప్పుడే పొన్నం ప్రభాకర్ గారితో మాట్లాడడం, నేను రోజు లోపల మీకు బస్సు ప్రారంభం చేస్తామని చెప్పినాం. ఈరోజు 20 తారీఖు నెల మీద ఒక రోజుకు మనం బాంబే బస్సును కూడా ప్రారంభం చేసుకునే కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. 12:30 ఆలయ పరిసరాల్లో 2 బస్సులు కూడా ఏర్పాటు చేసి ప్రతినిత్యం ఈ రోజు 12:30 కానీ ప్రతినిత్యం 11:30కే VEMULAWADA నుంచి బస్సు విధంగా, అది కూడా ప్రైవేట్ బస్సుకు ఉన్నటువంటి మనదైతే ఆర్టీసీ బస్సులో ఎక్కువ పేరు ఉంటే బాగుండదని చెప్పని ఏదైతే ఆరెంజ్ ట్రావెల్స్ కోట్ల నుంచి ప్రయాణం చేస్తుందో వాళ్ళ రేటుకి మనం ఇవ్వాలని 2000 స్లీపర్ 1500 కూర్చుని పోవడానికి కోసం వాళ్ళైతే ఉందో అదే మనం VEMULAWADA నుంచి పెట్టినాం. ఇది కూడా మన ప్రాంతం ఉన్నటువంటి బొంబాయికి వెళ్ళే వారికి మీరు చెప్పే విధంగా ప్రచారాన్ని వ్యాపింపజేయాలని ఇప్పుడే 12 బాబు వరకు ఇక్కడ చేరుకుంటారు. మనతో పాటు పొన్నం ప్రభాకర్ గారు ఇక్కడ భోజనం అందరికీ చేసుకొని గుడి దగ్గరికి వెళ్దాం. VEMULAWADA నుంచి చందుర్తి, రుద్రంగి, కత్లాపూర్, కోట్ల మీదకి వెళ్తుంది. కత్లాపూర్ వాళ్ళు అక్కడ ఉండి రిసీవ్ చేసుకుంటామన్నారు. ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్న చందుర్తి, అదేవిధంగా రుద్రంగి సంబంధించిన మిత్రులు ఇక్కడ ఉన్నారు. ఈ సమావేశం అయిపోగానే మీరు మీ మండల కేంద్రాలకు వెళ్ళి అక్కడ బస్సుకు మీరు స్వాగతం చెప్పినట్టయితే నేను మంత్రి గారు అక్కడ దాకా రావాలని చెప్పి అనుకుంటున్నాం. ఎందుకంటే దీని ప్రచారాన్ని ప్రాచుర్యంలోకి తీసుకుపోవాలని అదే బస్సులో ప్రయాణం చేయాలనుకుంటున్నాం. కాబట్టి వేరే రూరల్ అర్బన్ వాళ్ళు వీలైతే చందుర్తిలో ఉండి రిసీవ్ చేసుకున్న వాళ్ళ పద్ధతిగా, లేదు ఇక్కడి నుంచి మీరు ఎట్లా పంపేటప్పుడు ఉన్నా మీరు స్వాగతం చెప్పే విధంగా ఉండాలని చెప్పే సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని కార్యక్రమం జరిపే కంటే ముందు మరో 2-3 అంశాల మీతో నేను ఆలోచన పంచుకోవడానికి కోసం ప్రయత్నం చేస్తున్నా. నా తర్వాత ఫక్రుద్దీన్ గారు ఈ ఎన్నికల తంతు, గ్రామ అధ్యక్షుడు నూతనంగా ఏ విధంగా, మండల అధ్యక్షుడు నూతనంగా ఏ విధంగా, బ్లాక్ కాంగ్రెస్ కమిటీ నూతనంగా ఏ విధంగా, ఎవరెవరిని ఎంపిక చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేటువంటి అంశాన్ని వారందరూ కూడా ఎన్నికల ప్రక్రియకు సంబంధించి నామినేషన్లు ఎలా తీసుకోవాలని చెప్పనే అంశాన్ని చెప్పే కంటే ముందు మన ప్రాంతంలో జరుగుతున్నటువంటి కొన్ని అంశాలపైన మనకు ఒక అవగాహన ఉండాలని ఇప్పటికే చాలా మంది.
ఎంపీటీసీలుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, సర్పంచులుగా, సింగిల్ ప్రెసిడెంట్గా కావలసినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా నూతనంగా ఏఐసిసి సెక్రటరీ, ఆనాడు ఆల్ ఇండియా ఇండస్ట్రీ ప్రెసిడెంట్గా, దాని తదుపరి పార్లమెంటు సభ్యురాలుగా, ఈరోజు ఏఐసిసి కార్యదర్శిగా తెలంగాణకు విచ్చేసినటువంటి మీనాక్షి నటరాజన్ గారు క్షేత్రస్థాయి నుంచి పార్టీ పటిష్టంగా ఉండాలి. రేపు పొద్దున శాసనసభలో రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది, స్థానిక సంస్థల్లో కూడా కాంగ్రెస్ అధికారంలోకి రావాలనేటువంటి ఆలోచనతోటి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లో కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. నేను మీ అందరికీ ఒకటే మాట విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఆది శ్రీనివాస్ గారికో ఇంకా వచ్చిన పరిశీలకులకు ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితి రాకుండా మీ గ్రామాల్లో మీరే కూర్చొని సెలెక్ట్ పేరు మీద ఎవరైతే గ్రామ కాంగ్రెస్ నడపగలుగుతారో వారిని గ్రామ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎంపిక చేసుకోండి. అది మీరే చేసుకుంటే మాకు అంతకంటే పెద్ద సంతోషం ఉండదనే మాట మనం చేస్తా ఉన్నా. అదేవిధంగా మండల కాంగ్రెస్ కావచ్చు, లేదా ఇతరత్ర బాధ్యతలు కావచ్చు, రేపు పొద్దున జడ్పీటీసీ ఎవరు చేస్తారు, ఇంకో వేరే బాధ్యత వస్తే ఎట్లా అనేటువంటి ఒక అవగాహన మండలంలో అందరు కూడా ఒక సమిష్టిగా నిర్ణయం తీసుకుంటే మన గెలుపును ఎవరు ఆపలేరు అనే మాట సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అందుకే దయచేసి ఈ రోజు ఇక్కడ ఇచ్చేటటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ అందరి యొక్క కృషి, మీ అందరి యొక్క శ్రమ, మీ ఆశీర్వచనంతో ఇలా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. దాన్ని ఎక్కడ కూడా సంకోచం లేదు. ఆ యొక్క ఆశీర్వచనంతో ఎన్నికైన ప్రభుత్వం ఇలా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంది. మీరు గమనిస్తా ఉన్నారు, గతంలో జరిగినటువంటి ఏ కార్యక్రమానికి మార్పు చేయకుండా, తీసివేయకుండా ఆ కార్యక్రమాలన్నీ కొనసాగిస్తుంటే అది కళ్యాణ లక్ష్మి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, పెన్షన్ కావచ్చు, ఇతరత్ర అనేక కార్యక్రమాలు కొనసాగిస్తూనే నూతనంగా గ్రామీణ ప్రాంతాల్లో 200 యూనిట్ల ఉచిత విద్యుత్, మహిళలకు ఉచిత బస్సు, సన్నవడ్లకు 500 బోనస్, 2 లక్షల రూపాయల రుణమాఫీ, దాంతో పాటుగా ఇలా పేద ప్రజలకు సన్న బియ్యం, కొత్త రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇండ్లు, ఇట్లా అనేక కార్యక్రమాలు జరుపుకుంటూ పోతున్న సందర్భంలో మీరంతా ఇలా ఒకటే బాధ, ఇన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉంటే కూడా ఏ గ్రామంలో అయితే రచ్చబండ దగ్గర చర్చ జరుగుతుందో ఆ చర్చల దుష్ప్రచారానికి సామెత ఉంది, అబద్ధం ఊరంతా తిరిగి వచ్చేటప్పటికీ నిజం గడప దాటి బయటికి రాదట. అందుకే ఇవాళ నిజాన్ని కొంత ఆలస్యమైనా ఈ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల్ని ప్రతి ఇంటికి తీసుకుపోయే బాధ్యత, ఆ ప్రతి ఇంటికి తీసుకుపోవడం ద్వారా వాళ్ళు కాంగ్రెస్ పట్ల ప్రేమ పెంచుకొని రేపు కాంగ్రెస్ పార్టీని గెలిచే విధంగా తీసుకొచ్చే బాధ్యత కూడా మీ మీదనే ఉందనే మాట మనం చెప్తాం. ఆ మీ గెలుపుకు సంబంధించి తప్పకుండా ఆది శ్రీనివాస్ గారు కానీ, జిల్లా నాయకత్వం వహించిన వాళ్ళు కానీ, మండల నాయకత్వం వహించిన వాళ్ళు అందరూ కూడా ఏ శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లో ఎట్లయితే కష్టపడ్డారో అట్లా.